ఈనాటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా నాయకులు మన్నేటి శ్రీనివాసరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, అరుణకుమారి గారు మరియు కామేశ్వరమ్మ గారు. ఈనాటి పత్రికా ప్రకటనలో మేము ముఖ్యంగా గత నెల ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎలక్షన్స్ మరియు దేశం మొత్తం మీద జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్, ఈ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ వరకు కూటమిగా జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశంతో కలిసి వెళ్ళడం జరిగింది. ఈ కూటమి ఘన విజయాన్ని సాధించడం జరిగింది. ఈ కూటమిని ప్రజలు పెద్ద ఎత్తున ఆదరించి అద్భుతంగా తీర్పిచ్చారు. ఈ కూటమికి ఈరోజు ఈనాడి ఈనాటి కౌంటింగ్లో దాదాపు నూట డెబ్బై ఐదు మన అసెంబ్లీ సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ప్రజలు ఆదరించారు అసెంబ్లీ ఎమ్మెల్యేలను. ఇంత పెద్ద ఎత్తున ఆదరించడం గతంలో ఎప్పుడూ చూడలేదు మనము. ప్రజలు ఇచ్చిన ఈ ఆదరణకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా పార్లమెంట్ సీట్లు కూడా మనకి కూటమికి ఇరవై ఒక్క సీటు ఇచ్చి ప్రజలు మనకి అద్భుతమైనటువంటి తీర్పునిచ్చారు. అందుకోసంగా ఈరోజు ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మేము భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు అయినటువంటి కాకర్ల సురేష్ గారు కూడా పదకొండు వేల చిల్లర ఓట్లతో ఘన విజయాన్ని సాధించారు. మరియు మా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా లక్ష యాభై మూడు వేల ఓట్లతో ఘన విజయాన్ని సాధించడం జరిగింది. ఈ ఇద్దరికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వీరిద్దరు కూడా మన నెల్లూరు ప్రాంత సమస్యల పట్ల బాగా స్పందించి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని, మంచి పరిపాలన అందిస్తారని, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మంచి పరిపాలన మనం అందుకుంటామని, అదేవిధంగా దేశంలో కూడా మోడీ గారు మంచి పరిపాలన అందిస్తారు. దేశంలో కూడా దాదాపు మూడు వందల సీట్లుగా పొంది ఈరోజు మూడోసారి మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రిని చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు. అందువల్ల దేశం మొత్తం మీద ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మోడీ గారికి కూడా ఇంకొకసారి మళ్ళా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పార్టీ అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి గారికి కూడా పురంధేశ్వరి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆమె కూడా ఎంపీగా గెలిచారు. అదేవిధంగా మా కార్యకర్తలకు ఈ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో నాతో పాటు అన్ని ఎనిమిది మండలాలలో పనిచేసినటువంటి బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానని ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తా ఉన్నాం.